నా పిల్లలు, భార్యలు, ఈ సంపద, మందలు నాకు ఏమీ పట్టట్లా. నాకు నువ్వు కావాలి, ఇప్పుడు రావాలి నువ్వు, లేకపోతే నాకు లైఫ్ లేదు. నేను మోసపరిచాను అని అనుకున్నా కానీ వరుసగా మోసపోయా, గాయాలమయమైపోయా, నా వల్ల కావట్లా.
గాయాలమయమైపోయా, నా వల్ల కావట్లా.
ఈ క్షణాన నువ్వు రాకపోతే రేపు అనేది నాకుందో లేదో కూడా నాకు అర్థం కావట్లా.
నువ్వు రాకపోతే కూడా నాకు అర్థం కావట్లా.
నా హృదయం అంతా గాయమైపోయింది ప్రభు, నా బ్రతుకు శూన్యమైపోయింది ప్రభు.
హృదయం అంతా గాయమైపోయింది,
సొంత వాళ్లే శత్రువులై నా ప్రాణము తీయగోరుచున్నారు, నా చావును ఎదురు చూస్తున్నారు.
కోరుచున్నారు, ఎదురు చూస్తున్నా,
నాకు ఆదరణ లేదు ప్రభువా, నాకు ఓదార్పు లేదు ప్రభువా.
నాకు ఆదరణ లేదు ప్రభు, నాకు ఓదార్పు లేదు ప్రభు.
ఆశీర్వాదం పొందాను అనుకున్నాను కానీ శాపం పొందినట్టుంది నా బతుకు.
పొందినట్టుంది నా బతుకు.
నా కోసం రావా,
నా కోసం రా,
నువ్వు వస్తేనే నా లైఫ్, లేకపోతే లేదని కూర్చున్నాడు.
వస్తేనే నా లైఫ్, లేకపోతే లేదని కూర్చున్నాను.